అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి ఉద్యోగులకి సుప్రీంకోర్టు అయితే ఒక మంచి శుభవార్త చెప్పినట్లుగా ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్నే ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తున్నాం సుప్రీంకోర్టు అని చెప్పి సుప్రీంకోర్టు పెన్షనర్స్కి ఉద్యోగులకి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ముఖ్యంగా గతేడాది పాత పెండింగ్ బిల్లులన్నింటినీ కూడా ప్రాధాన్యత క్రమంలో చెల్లించాలని చెప్పి తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వ ప్రాథమ్యాలు, న్యాయస్థానాల ఆదేశాల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, సంబంధిత శాఖలే పెండింగ్ బిల్లుల్లో ఏవి తొలుత చెల్లించాలి అన్నదానిపై నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి. సో ముఖ్యంగా ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి పెండింగ్ బిల్లులన్నింటినీ కూడా రద్దు చేస్తూ మనకి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. అయితే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్స్కి ఇచ్చేటువంటి బిల్లులు, ముఖ్యంగా హెచ్ఆర్ఏ బిల్లులు అలాంటివన్నీ కూడా మనకి ఏవి వెనక్కిపోవని వాటిని సిఎఫ్ఎంఎస్ ద్వారా యథాతథంగా ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో ముఖ్యంగా ఇది ఒక మంచి గుడ్ న్యూస్, ఎందుకంటే మనకి ఈ బిల్లులు అయితే మనకి వెనక్కిపోవు ఫ్రెండ్స్. సో మొత్తంగా అందరి అకౌంట్లో జమ కానున్నాయి. సో ముఖ్యంగా మనకి ఈ యొక్క నిర్ణయంతో ఉద్యోగులకి పెన్షనర్స్కి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.